తిరుపతి జిల్లా వెంకటగిరి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ అభ్యర్థి కురుగొండ్ల రామకృష్ణ బాలాయపల్లి మండలం పలు పంచాయతీలను సిద్ధగుంట నిడిగల్లు గాజులపల్లి కాలగంద కాట్రగుంట మింగిలాం రోడ్ షోలో పాల్గొన్నారు బాలాయపల్లి మండలం నాయకులు భాస్కర్రావు మస్తాన్ నాయుడు వెంకటగిరి నియోజకవర్గ జనసేన పార్టీ నాయకుడు గూడూరు వెంకటేశ్వర్లు బీజేపీ నాయకులు ఈశ్వర్ రెడ్డి మరికొందరు నాయకులు కార్యకర్తలు ఈ రోడ్ షోలో పాల్గొన్నారు ఎమ్మెల్యే అభ్యర్థి కురుగొండ్ల రామకృష్ణ మాట్లాడుతూ ఈసారి జగన్ రెడ్డి పోవాలని చంద్రబాబు నాయకత్వం రావాలని ఆరు పథకాల మేనిఫెస్టోలో మన నాయకుడు చంద్రబాబు స్త్రీలందరికీ ఉచిత బస్సు ప్రయాణాలు ఉచిత గ్యాస్ ఇస్తామని హామీ ఇచ్చారని తెలిపారు.
ఆర్టీసీ బస్సులో ఏ బస్సు అన్నా ఎక్కడ మీరు ఎక్కడికన్నా పోండి, టికెట్లే, టికెట్ తీసుకోవాల్సిన అవసరమే లేదు. ఎప్పుడు మన ప్రభుత్వం వచ్చిన జూన్ నాలుగో తారీఖు మీరు ఐదో తారీఖు నుంచి ఎక్కండి, ఎవరు ఒక్క రూపాయి టికెట్ కూడా పడలేదు. మామూలుగా ఎక్కి అంగడికి పోయి మళ్ళీ అంగడికి నుంచి వచ్చేసేయండి. ఏమైనా ఖర్చులు కాకుండా యాభై రూపాయలు పెట్టుకోండి అంతే, టికెట్ మడుకోవచ్చు మీకు, సరేనా? మూడు సిలిండర్లు ఆర్టీసీ బస్సులో ఉచితం. ఇంకా అమ్మ.
అందరూ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, ఈ కాలగందకి అభివృద్ధి కార్యక్రమాలు జరిగాయంటే పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు, పద్నాలుగు నుంచి ఈ గ్రామంలో అభివృద్ధి కార్యక్రమాలు జరిగాయంటే తెలుగుదేశం ప్రభుత్వం చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడే మీ రోడ్లు కానీ చెరువులు కానీ కలవట్లు కానీ అన్ని కార్యక్రమాలు ఎల్ఈడి బల్బులు వేసిన కానీ ఇవన్నీ కూడా తెలుగుదేశం ప్రభుత్వం. ఆ మెయిన్ రోడ్డు కూడా మేము శాంక్షన్ చేస్తే మళ్ళీ ఇటీవల వేశారు. కాబట్టి అభివృద్ధి కార్యక్రమాలు అన్ని కూడా తెలుగుదేశం ప్రభుత్వం. మీ నీళ్ళ ట్యాంక్ కూడా తెలుగుదేశం ప్రభుత్వంలోనే ఇరవై ఏడు లక్షలు పెట్టి ఆ ట్యాంక్ కట్టించాం. అదేవిధంగా రోడ్లు కానీ అన్ని కూడా చెరువులు మీకు నీళ్లు ఉండే దానికోసం అన్ని కూడా చెరువులు.